ఓం నమో భగవతే శ్రీరమణాయ. అందరికీ నమస్తే. శ్రీరమణీయం ఛానల్కి స్వాగతం. భగవాన్ బాల్య జీవిత విశేషాలు మూడవ భాగం. వెంకట్రామన్ జీవితంపై తీవ్ర ప్రభావాన్ని చూపిన మూడు ముఖ్య సంఘటనలు. 1. అరుణాచలం అన్న పేరు వినడం. 2. SEKKILAR KAVI రచించిన PERIYA PURANAM చదవడం. 3. ఆత్మానుభూతి కలగడం. పై మూడు సంఘటనలు భగవాన్ జీవితంపై తీవ్ర ప్రభావాన్ని చూపాయి. 1. అరుణాచలం అనే పేరు వినడం. కారణం తెలియదు కానీ పసితనం నుండి అరుణాచలం అంటే సాక్షాత్తు భగవంతుడు అనే భావం ఉండేది. ఒకరోజు బడికి వెళ్తుండగా లక్ష్మయ్యరన్న కుమారుడు రామస్వామయ్యర్ ఎదురయ్యాడు. మీరెక్కడి నుండి వస్తున్నారని పలకరించాడు. దానికి ఆయన అరుణాచలం నుండి అన్నాడు. ఆ పేరు వినగానే వెంకట్రామనుకు ఏదో తెలియని దివ్యావేశం కలిగింది. మంత్రించిన వాడిలా అయ్యాడు. కొంతసేపటికి ఆశ్చర్యంతో, ఏమీ అరుణాచలమా, అదెక్కడుంది అన్నాడు. ఆ బంధువు TIRUVANNAMALI పేరు వినలేదా, అదే అరుణాచలం అన్నాడు. ఆ మాట వినగానే నెత్తిన పెద్ద పిడుగుపడినట్లు అనిపించింది వెంకట్రామన్కు. ఈ అనుభవాన్ని భావికాలంలో శ్రీ రమణులు భక్తులతో ఇలా చెప్పారు. అరుణాచల మహాత్మ్యం పరమాద్భుతం. చిన్నతనం నుండి కూడా నాకు అరుణాచలం అంటే సాక్షాత్తు భగవంతుడిని స్ఫురించేది. ఒక కొండ అనగానే నా తల వాలిపోయింది. కానీ వచ్చి చూశాక స్థిరమైన అనుగ్రహ స్వరూపమైన పరమాత్మ అని అనుభవపూర్వకంగా గ్రహించాను. రెండవ సంఘటన, PERIYA PURANAM చదవడం. అరుణాచలం అన్న పేరు కలిగించిన దివ్యావేశం అణిగిపోయిన 1-2 నెలల తరువాత మరొక సంఘటన జరిగింది. ఒకరోజు వెంకట్రామన్ SEKKILAR KAVI రచించిన PERIYA PURANAM చూశాడు. పినతండ్రి దానిని చదవడానికి పక్కింటి వారి దగ్గర నుండి తెచ్చాడు. అది యాదృచ్ఛికంగా సంభవించింది. ఆయన దానిని ఉద్దేశపూర్వకంగా చదవలేదు. మొదట కుతూహలంతో దాన్ని చూశాడు. తరువాత ఆసక్తితో గ్రంథమంతా చదివాడు. అది 63 NAYANARLA జీవిత చరిత్ర. దాన్ని చదువుతున్నప్పుడు ఆ శివభక్తుల పట్ల ప్రేమ, ఆదరణ, అభిమానాలు కలిగాయి. వారి కష్టములకు అతడూ బాధపడేవాడు. వారి విజయాలకు తానూ సంతోషపడేవాడు. వారు శివుని దర్శించినప్పుడు తాను కూడా శివుని దర్శించినట్లు భావించేవాడు. వారి త్యాగానికి, భక్తికి పులకించిపోయేవాడు. కానీ ఆ గ్రంథం చదవడం పూర్తి కాగానే ఆ పుస్తకం కలిగించిన ఆదర్శాలు, భావాలు అన్నీ మాయమైపోయాయి. వెంకటరామన్ చదివిన మొదటి మత గ్రంథం పెరియ పురాణమే. ఈ పెరియ పురాణమే వెంకట్రామన్లో భక్తిని కలిగించింది. ఆయన జీవితం మీద చెరగని ముద్ర వేసింది. PERIYA PURANAM కలిగించిన భక్త్యావేశం కొంతకాలం అణిగిపోయింది. అలా అతనిలో అంతర్లీనంగా ఉన్న ఆధ్యాత్మిక చింతనాబీజం అంకురమయ్యింది. మూడవ సంఘటన, ఆత్మానుభూతి చెందడం.
ARUNACHALAMU అన్న పదం కలిగించిన దివ్యావేశం, PERIYA PURANAM చదవడం వల్ల కలిగిన భక్త్యావేశం కొంతకాలానికి అణిగిపోయాయి. సాఫీగా సాగిపోతున్న వెంకట్రామన్ జీవితం ఒక పెద్ద మలుపు తిరిగింది. అది 1896 జూలై 15 ప్రాంతంలో. అప్పటికి అతని వయసు 16 సంవత్సరాలు. హఠాత్తుగా ఎటువంటి కఠినమైన సాధనలు, గురూపదేశం లేకుండా ఆత్మానుభూతి చెందాడు. బ్రహ్మం అంటే ఏమిటో తెలియని వయస్సులో బ్రహ్మానుభూతి పొందాడు. ఆధ్యాత్మిక జగత్తులో ఇది ఒక అపూర్వ ఘట్టం. తాను పొందిన అనుభూతిని భగవాన్ తర్వాత కాలంలో భక్తులకు ఇలా వివరించారు. మధురను నేను శాశ్వతంగా విడవటానికి 6 వారాల క్రితం నా జీవితంలో ముఖ్యమైన మార్పు హఠాత్తుగా సంభవించింది. ఒకనాడు మేడ మీద గదిలో ఒంటరిగా కూర్చున్నాను. మామూలుగానే ఉన్నాను. బాగా ఆరోగ్యంగా ఉండేవాణ్ణి. నాకెప్పుడోగాని సుస్థీ చేసేది కాదు. కానీ ఆనాడు మాత్రం ఆరోగ్యలోపం ఏమీ లేకపోయినా ఒంటరిగా ఉన్నప్పుడు అకస్మాత్తుగా మృత్యువంటే భీతి కలిగింది. ఇక నేను చనిపోతాననుకున్నాను. దేహంలో ఏ మార్పు రాకపోయినా నాకట్లా ఎందుకనిపించిందో చెప్పలేను. అప్పుడు నాకే అర్థం కాలేదు. ఆ భయం సహేతుకమేనా అని తెలుసుకుందామని కూడా అనిపించలేదు నాకు. ఇక నేను చచ్చిపోతాను అనుకున్నాను. తర్వాత ఏమి చేయాలో ఆలోచించాను. వైద్యులను గాని, పెద్దలను గాని, ఆఖరికి స్నేహితులను గాని సంప్రదించాలని అనిపించలేదు. ఆ సమస్యను నేనే స్వయంగా తక్షణమే పరిష్కరించుకోవాలని అనుకున్నాను. మృత్యువంటే కలిగిన భయం నన్ను అంతర్ముఖుణ్ణి చేసింది. మనస్సులో పెదవి దాటి పలుకులు రాకుండా ఇలా అనుకున్నాను. సరే, చావు వచ్చింది. దీని అర్థమేమిటి? చనిపోయేదేమిటి? ఈ దేహం చనిపోతుంది. చనిపోయే దృశ్యాన్ని నాటకంలో వలె అనుభవసిద్ధం చేసుకున్నాను. కాళ్ళు చేతులు చాచి వాటిని బిగబెట్టి శవంలా పడుకున్నాను. నేను చేసేది సహజంగా ఉండాలనిపించేట్టు ఊపిరి బిగబట్టి గట్టిగా నోరు మూసుకున్నాను. ఏ శబ్దమూ బయటకు రాకుండేట్టు పెదాలను బిగించాను. నేను అన్న శబ్దం గాని వేరే ఏ శబ్దమైనా గాని బయటకు పెగలకూడదనుకున్నాను. అప్పుడు మళ్ళీ ఇట్లా అనుకున్నాను. సరే, ఈ శరీరం చనిపోయింది. ఈ కట్టెని శ్మశానానికి తీసుకుని వెళ్ళి అక్కడ దహనం చేస్తారు. బూడిద అయిపోతుంది. శరీరం చనిపోతే నేను చనిపోయినట్టేనా? నేను ఈ శరీరమేనా? ఈ శరీరం నిశ్శబ్దంగా నిశ్చలంగా ఉంది. కానీ జీవశక్తి ఉన్నట్టు నాకు తోస్తోంది. నేను అన్న శబ్దం కూడా లోలోపల వినబడుతోంది. కాబట్టి నేను అన్నది దేహానికి అతీతమైన శక్తి.
భౌతిక దేహం చనిపోతుంది, కానీ ఆ చైతన్య శక్తిని ఏ మృత్యువు తాకలేదు. కాబట్టి చావులేని చైతన్యాన్ని నేను. ఇదంతా తార్కికంగా కలిగిన అవగాహన కాదు. తర్కమంటూ లేని సజీవ సత్యం వలె నాలో మెరుపు వలె మెదిలింది. ఆ స్థితిలో నేను అన్నదొక్కటే వాస్తవం. సచేతనమైన శరీర వ్యాపకాలన్నీ దానిమీదే ఆధారపడి ఉన్నాయి. అప్పటి నుంచి ఈ నేను లేక ఆత్మపై నా దృష్టి అంతా కేంద్రీకరించబడింది. మృత్యుభయం త్రుటిలో శాశ్వతంగా మాయమైపోయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆత్మలో లీనమైపోయాను. ఇతర భావాలు సప్తస్వరాల వలె రావచ్చు పోవచ్చు, కానీ ఈ నేను అనేది నేపథ్యంలో శృతి వలె ఎప్పుడూ మెదులుతూ ఉంటుంది. దేహం మాట్లాడుతున్నా, చదువుతున్నా, ఇంకే పనైనా చేస్తున్నా ఆ ఆత్మ మీదే కేంద్రీకృతమవుతాను. ఈ సంఘటనకి పూర్వం నేనంటే ఏమిటో నాకు స్పష్టంగా గోచరించలేదు. దాని పట్ల ఆకర్షణ కానీ ఆసక్తి కానీ కలగలేదు. ఇకపోతే అందులోనే శాశ్వతంగా నిలిచిపోదామన్న భావము అసలే రాలేదు. అలా మృత్యు అనుభవంతో మృత్యుంజయుడై నిలిచాడు. అతడు కారణజన్ముడు లేకున్నా, ఏ అభ్యాసము లేకుండా ఇట్టి ఆత్మబోధ ఏ మహాత్మునికి లభించదు. ఆత్మానుభూతి పొందిన తర్వాత అతని జీవితం మారిపోయింది. వెంకట్రామన్లో వచ్చిన మార్పుల గురించి తర్వాత వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. రమణుల జీవితానికి సంబంధించిన మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాల్ని కామెంట్ల రూపంలో తప్పక పంపించండి.